హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ అండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. అదే రొయ్యల పలావ్ అనమాట. బిర్యానీ కాదు, పలావ్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ రొయ్యలు తెచ్చారు అమ్మ వాళ్ళు. ఎక్కడంటే ఊళ్ళో, అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లోనే పడుతుంటే తీసుకొచ్చారనమాట. తెప్పిస్తే ఇంకా వాటితో పలావ్ అయితే చేస్తున్నాను. అమ్మ అయితే నీట్గా కడిగేసింది. మనకి వేస్ట్ ఎక్కువ వస్తుంది రొయ్యల్లో, అలాగే మీట్ అనేది తక్కువ వస్తుంది. అమ్మ కడిగిచ్చింది శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి. నేనైతే మ్యారినేట్ చేస్తున్నాను. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, సోంపు, బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోండి. నేను ఇంట్లో ఉన్న వాటిని సింపుల్గా చేస్తున్నాను, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందనమాట. తక్కువ మసాలాలతోనైనా చాలా బాగుండిద్దండి టేస్ట్. ఇంకా అన్ని మసాలాలు వేసేసాను, బిర్యానీ మసాలా, గరం మసాలా అన్నీ వేసి, ఇంకా పెరుగు కూడా వేసాను. కొంచెం నిమ్మరసం పిండేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించవచ్చు, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయలేదు. నేను ఈ వీడియో తీసేటప్పుడు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అప్పుడు తయారు చేయలేదు. ఇంకా తర్వాత అమ్మ కలిపిందంట, నేనేమో వీడియో తీయలేదు, మర్చిపోయాను. ఇంకా మొత్తం కలిపేశాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది అనమాట, రైస్ కూడా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసేసి ఉడికించుకోండి. రొయ్యలు అనేవి బాగా ఉడకాలన్నమాట. ఈ ఉడికేటప్పుడే ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి, స్మెల్ బాగుండిద్ది. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా వేసేసి ఈ రొయ్యలు అనేవి బాగా దగ్గర పడాలన్నమాట. చూసారా, రొయ్యలు ఇందాక పెద్దగా ఉన్నాయి, ఇప్పుడు ముడుచుకుపోయాయి. ఈ గ్రేవీ అంతా దగ్గరికి వచ్చిన వచ్చిన తర్వాత మనం రైస్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. రైస్ కొలత ఏంటంటే బాస్మతి రైస్ కదా, మనం ఒక గ్లాస్కి గ్లాసున్నర వేసి ఇంకొంచెం వాటర్ వేసామంటే సరిపోతుంది. రెండు వేసారంటే కొంచెం ముద్ద అవుతుంది. పలుకు పలుకుగా ఇష్టం ఉన్న వాళ్ళు ఒకటిన్నర వేసుకోండి, కొంచెం ముద్దగా ఇష్టం ఉన్న వాళ్ళు ఒకటిన్నర కంటే కొంచెం వేసుకోండి, సరిపోతుంది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచామంటే మనకి వేడి వేడి రొయ్యల పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈ అన్నం ఉడికేలోపు నేను మా తమ్ముడు లూడో ఆట ఆడుకున్నాము. ఇంకా లాస్ట్లో దించుతామన్నంగా నేనైతే నెయ్యి యాడ్ చేసేసి ఒకసారి అంతా అలా కలిపేశాను. టేస్ట్ అయితే మీరు నమ్మరు, చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను రొయ్యల పలావు. చికెన్ పలావ్ ఎప్పుడు చేసుకుంటాను కానీ రొయ్యలు అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్కి కూడా ఈజీగా రైస్ కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. ఇంకా ప్లేట్లో అలా పెట్టేసి ఇచ్చేసాను మా తమ్ముడికి. నువ్వు చెప్పు, ఎప్పుడు మీ బావే కాదు కదా, నువ్వు చెప్పు ఎలా ఉందని చెప్పంటే, బాగుంది అక్క, వేడిగా ఉంది, కాలుతుంది ముక్క అని చెప్పి అంటున్నాడు. నచ్చిందంట మా తమ్ముడికి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు మా వాళ్ళు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.